నెక్స్ట్ వైరస్ల యొక్క వర్గీకరణ ఏ రకంగా చేస్తారనేది ఇప్పుడు గమనిద్దాం. అయితే వైరస్లను వర్గీకరించడం లోపల వాటి కూడా ఒక ప్రత్యేక నియమాలను అనుసరించాలి. మనం ఫస్ట్ ఇయర్లో నేర్చుకున్నాం. ICBN అనేటువంటిది International Code of Botanical Nomenclature ఆధారంగా మొక్కల్ని వర్గీకరిస్తారు, వాటిని నామీకరిస్తారు అన్నాం. అదే రకంగా ఇక్కడ ICTV, International Committee of Viruses రూపొందించబడినటువంటి నియమాలను అనుసరించి వాటిని వర్గీకరిస్తారు, అదే రకంగా వాటికి నామీకరిస్తారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ ICTV ఆధారంగా వైరస్ల లోపల మూడు స్థాయిలను గుర్తించడం జరిగింది. మూడు స్థాయిలు గుర్తించారు. మూడు స్థాయిలు ఏంటంటే ఒకటి కుటుంబము, ఒకటి జాతి, ఒకటి ప్రజాతి. ఈ మూడే ఉంటాయి మనకు మొక్కల్లో. జంతువుల్లో అయితే జాతి, ప్రజాతి, జాతి, మనకు క్రమము, కుటుంబము, ఇంకా ఇది విభాగము, ఇవన్నీ కూడా మనకు రాజ్యం వరకు ఉంటాయి. అలా కాకుండా ఇక్కడ ఏంది, కేవలం కుటుంబము, జాతి, ప్రజాతి అనేటువంటి మూడు స్థాయిలు మాత్రమే ఉంటాయి. అంటే మూడు వర్గాలుగా మనకు ప్రతి ఒక్కటి ఒక వర్గంగా చెప్పుకుంటాం. కుటుంబము, జాతి, ప్రజాతి అనేటువంటి మూడు మాత్రమే ఉంటాయి. ఈ మూడు స్థాయిల్లో కుటుంబానికి సంబంధించినటువంటి పదము చివరన విరిడే అనేటువంటి పదాన్ని చేరుస్తారు. అంటే విరిడే అనే పదంతో అంతమవుతుంది కుటుంబం పేరు. అదే జాతి పేరు అయితే వాటి యొక్క స్వభావం, అంటే ఆ వైరస్ యొక్క లక్షణాన్ని ఆధారంగా అది ఏ క్రియను చేపడుతుంది, ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది అనే దాన్ని ఆధారంగా ఆ స్వభావాన్ని సంబంధించిన పేరు మనకు జాతి నామం ఉంటుంది. ప్రజాతి నామం వచ్చేసి చివరన వైరస్ అనేటువంటిది చేరుస్తుంది. ఇవన్నీ కూడా మనకు ఆంగ్లంలో వ్యక్తీకరిస్తారు, అంటే ఇంగ్లీష్ లోపల రాస్తారు. ఎగ్జాంపుల్గా మనకు అంతేకాకుండా ఈ వైరస్లను వ్యాధులను బట్టి కూడా వర్గీకరిస్తారని చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్ పోలియో వైరస్, పోలియోను కలిగేసేటువంటి వైరస్, దాన్ని నామీకరించడంలో పోలియో వైరస్ మనకు. అదే ఎయిడ్స్ వ్యాధిని కలగజేసేటువంటి వైరస్ ఇది HIV virus అని చెప్పుకుంటారు. ఆ ఎయిడ్స్ అంటే ఎక్వైర్డ్ ఇమ్యూనో డెఫిషియన్సీ సిండ్రోమ్ కదా. దీన్ని వర్గీకరణ స్థాయిలు వాటి కుటుంబము, ప్రజాతి, జాతి నామాలు ఏ రకంగా ఉన్నాయో చూస్తే కుటుంబం అనేటువంటిది రిట్రోవిరిడే అనేటువంటిది. ఇక్కడ చూడండి, విరిడే అనే పదంతో ఎంత అంతమైంది. ఇంకా ప్రజాతి అనేటువంటిది లెంటి వైరస్, వైరస్ అనేటువంటి పదంతో అంతమైంది. ఇంకా జాతి నామం అనేటువంటిది ఆ వైరస్ ఇది ఆ హెచ్ఐవి వైరస్ కలగజేసేటువంటి స్వభావాన్ని ఆధారంగా హ్యూమన్ ఇమ్యూనో డెఫిషియన్సీ వైరస్ అని చెప్పుకుంటాం. అంటే హ్యూమన్ ఇమ్యూనో, మానవుని యొక్క ఇమ్యూనో అంటే మనకు నిరోధక శక్తిని, డిఫిషియన్సీ వైరస్ తగ్గించేటువంటి వైరస్, అంటే మానవుని యొక్క వ్యాధి నిరోధక శక్తిని తగ్గించే వైరస్, అంటే వాటి యొక్క స్వభావాన్ని వర్ణించడం జరిగింది. ఏది జాతి నామం. అదే ప్రజాతి నామం వైరస్ అనేటువంటి పేరుతో పెడతాము. కుటుంబం అనేటువంటిది విరిడే అన్న పదంతో అంతమవుతుంది. ఇది మనకు వైరస్లను ఏ రకంగా మనకు నామీకరణ వర్గీకరిస్తాము. మూడు స్థాయిలు ఉంటాయి, అందులోపల వాటి చివరన ఏ పదాలు ఉంటాయి అనే దాన్ని మనం గమనిస్తాం. కాకపోతే వైరస్ యొక్క నిర్మాణం, వైరస్ యొక్క సాధారణంగా వాటి యొక్క పరిమాణాన్ని గమనిస్తే మనకు టొబాకో మొజాయిక్ వైరస్ 300 నానోమీటర్స్ అతి పెద్ద వైరస్గా చెప్పుకోవచ్చు. వాటి యొక్క పరిమాణం లోపల 300 నానోమీటర్స్ నుండి 20 నానోమీటర్స్, ఇది పార్వో వైరస్ అనేటువంటిది 20 నానోమీటర్ పరిమాణాన్ని కలిగి ఉంటుంది. అంటే 300 నానోమీటర్స్ నుండి 20 నానోమీటర్స్ పరిమాణానికి మధ్యస్థంగా మనకు మిగతా వైరస్లు అనేటువంటి విస్తరించి ఉంటాయి, వాటి యొక్క పరిమాణాన్ని కలిగి ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే అతి పెద్ద వైరస్ అతి చిన్న బ్యాక్టీరియా ఇది మైకోప్లాస్మాతో సమానంగా ఉంటుంది. అంటే అతి చిన్న బ్యాక్టీరియా అతి పెద్ద వైరస్ ఒకే పరిమాణాన్ని కలిగి ఉంటారు. అంతేకాకుండా అతి చిన్న వైరస్, ఇప్పుడు పార్వో వైరస్ అనుకున్నాం, చిన్న పరిమాణం, ఆ చిన్న వైరస్ అనేటువంటిది మనకు కణంలో ఉండేటువంటి కణాంగమైనటువంటి త్వచ రహితమైనటువంటి కణాంగము రైబోసోమ్ యొక్క పరిమాణం ఎంత ఉందో ఆ పరిమాణం లోపల అతి చిన్న వైరస్ ఉంటుంది. అంటే కణంలో ఉండేటువంటి ఒక చిన్న కణాంగంతో సమానంగా ఏది ఈ వైరస్, అతి చిన్న వైరస్ అనేటువంటిది ఉంటుంది. అతి పెద్ద వైరస్ బ్యాక్టీరియాతో సమానంగా ఉంటుంది. అతి చిన్న వైరస్ అనేటువంటిది రైబోజోమ్తో ఇంచుమించుగా సమానంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే అంత చిన్నగా ఉంటుంది. ఇంకా వైరస్ యొక్క ఆకారం అనేటువంటిది కొన్ని సర్పిలాకారంగా కానీ, లేదా దండాకారంగా కానీ, గోళాకారంగా కానీ, లేదా బహుభుజ ఆకారంగా కానీ, లేదా బుల్లెట్ ఆకారంలో కానీ భిన్నమైనటువంటి ఆకృతుల లోపల విస్తరించి ఉంటాయి. ఏంటి వైరస్లు అనేటువంటి. అంటే వైరస్లలో ఉండేటువంటి అంశాలు మనం లాస్ట్ క్లాస్లో చూసాం. ఏంటి? ఒకటి కేంద్రకామ్లము మరియు ప్రోటీన్ అనేటువంటిది. కేంద్రకామ్లము ఆర్ఎన్ఏ లేదా డిఎన్ఏ ఏదైనా ఒకటే ఉంటుంది అన్నాం. ప్రోటీన్ అనేటువంటిది ఆ డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏ చుట్టూ ఒక తొడుగులాగా ఉంటుంది. అంటే కేంద్రకామ్లాన్ని చుట్టుకొని మనకు డిఎన్ఏ లేదా ఆర్ఎన్ఏని చుట్టుకొని ప్రోటీన్ అనేటువంటిది అమరి ఒక తొడుగు లాంటి నిర్మాణాన్ని ఏర్పరుస్తుంది. ఇది డిఎన్ఏ అనుకుంటే దీని చుట్టూ ఉన్నటువంటిది ఒక ప్రోటీన్ తొడుగు. అయితే ఆ ప్రోటీన్ తొడుగు లోపల ప్రోటీన్లో ఉన్నటువంటి ఉప ప్రమాణాలను క్యాప్సోమియర్ అని పిలుస్తాము. క్యాప్సోమిర్లు లేదా క్యాప్సోమియర్ అని కూడా పిలుస్తాము. క్యాప్సోమిర్ అంటే ఈ రకంగా మనకు ప్రోటీన్లో ఉండేటువంటి ప్రతి పరిమాణాన్ని మనం ఇక్కడ క్యాప్సోమిర్ అంటాం. ఇక కేంద్రకామ్లాలు గమనిస్తే కేంద్రకామ్లాలు డిఎన్ఏ కానీ లేదా ఆర్ఎన్ఏ కానీ ఏదైనా ఉండవచ్చు. అదే డిఎన్ఏ అనేటువంటిది రెండు పోచల డిఎన్ఏ కానీ లేదా ఏకపోచ డిఎన్ఏ కానీ, అంటే DS DNA, SS DNA, double standard DNA, single standard DNA, అంటే ద్వంద్వ పోచల డిఎన్ఏ, ఏకపోచ డిఎన్ఏ లేదా ద్వంద్వ పోచల ఆర్ఎన్ఏ లేదా ఏకపోచ ఆర్ఎన్ఏ కానీ మనకు ఉండవచ్చు. అందులో ఏదో ఒకటి మాత్రమే ఉంటుంది, వేరేది ఉండదు, ఏదో ఒకటి మాత్రమే ఉంటుంది. అందులో ప్రధానంగా డబుల్ స్టాండర్డ్ డిఎన్ఏ, రెండు పోచల డిఎన్ఏ అనేటువంటిది జంతువులను ఆశించేటువంటి వైరస్ లోపల రెండు పోచల డిఎన్ఏ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అదే రెండు పోచల ఆర్ఎన్ఏ అనేటువంటిది మొక్కలను ఆశించేటువంటి వైరస్ లోపల ఎక్కువగా ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే డిఎన్ఏ అనేటువంటిది మనకు జంతువులకు వ్యాధులు కలుగజేసేటువంటి వైరస్ల లోపల డిఎన్ఏ ఉంటుంది. అదే మొక్కలకు వ్యాధులు కలుగజేసే దాని లోపల ఆర్ఎన్ఏ అనేటువంటిది కేంద్రకామ్ల భాగంగా జన్యు పదార్థంగా విస్తరించి ఉంటుంది. అయితే మనకు హెచ్ఐవిలో మాత్రం మనకు రెండు సారూప్యత కలిగినటువంటి ఒకే రూపాన్ని కలిగినటువంటి ఆర్ఎన్ఏ అణువులు ఉంటాయి, రెండు ఉంటాయి. ఒకటే ఉండాలి కదా, డబుల్ స్టాండర్డ్ కానీ సింగిల్ స్టాండర్డ్ కానీ ఏదో ఒకటి మాత్రమే ఉండాలి. అది ఇక్కడ మానవులు ఆశించేటువంటి వైరస్ అయినా కూడా ఇక్కడ ఏంది ఆర్ఎన్ఏ అనేటువంటిది, డిఎన్ఏ ఉండకుండా ఆర్ఎన్ఏ అనేటువంటిది ఉంటుంది. అందులో మనకు రెండు సారూప్యం కలిగినటువంటి అంటే ఒకే రూపాన్ని కలిగినటువంటి రెండు ఆర్ఎన్ఏలు మనకు హెచ్ఐవి వైరస్ లోపల విస్తరించి ఉంటుంది. అంతేకాకుండా మనకు బ్యాక్టీరియోఫాజ్ లోపల బ్యాక్టీరియోఫాజ్ బ్యాక్టీరియాలను ఆశించేటువంటి వైరస్, ఈ బ్యాక్టీరియోఫాజ్ లోపల డిఎన్ఏ అనేటువంటిది మనకు డబుల్ స్టాండర్డ్ డిఎన్ఏ అనేటువంటి రెండు పోచల డిఎన్ఏ అనేటువంటిది విస్తరించి ఉంటుంది. ఇక నెక్స్ట్ క్లాస్ లోపల మనకు టొబాకో మొజాయిక్ వైరస్ ఇంకా బ్యాక్టీరియోఫాజ్ల యొక్క నిర్మాణాన్ని చూద్దాం. రెండు వైరస్ల యొక్క నిర్మాణాలు మనకు మాత్రం మనకు సిలబస్లో ఇచ్చాడు.